ఓకే.
ఒక నిమిషం. చిక్కు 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 చిక్కు. ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నా అని చూస్తున్నారా? నా లవ్ స్టోరీ మా ఇంట్లో ఒప్పుకున్నారు. ఇప్పుడు అది మా వాడికి చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చిన. వాడు కాసేపట్లో వచ్చేస్తున్నాడు. వాడు మస్తు హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇద్దరం కలిసి మొత్తం ఇంకా లైఫ్ లాంగ్ ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. హా, నాకు తెలుసు చాలా రోజుల నుంచి, అంటే మా డాడీ నన్ను ఏది అడిగినా కాదనరు అని, కానీ మరీ ఇలా చెప్పగానే అబ్బాయి ఏంటి ఎవరు అని కూడా అడగకుండా ఓకే చెప్పేశారని మాత్రం అస్సలు తెలీదు. ఈరోజు నాకు తెలిసి వరల్డ్స్ మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ నేనే అనుకుంటా. ఇంకా రాడేంటి వీడు? వా, ఈ న్యూస్ వాడికి కూడా చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఏ హాయ్, ఏంటదే డల్గా ఉన్నావు? ఆల్ ఓకేనా? షూరా? పర్లేదు చింటూ చెప్పు. ఓకే ఓకే, మూడ్ బాగాలేదా? సరే, నీ మూడ్ హ్యాపీగా ఫీల్ అయ్యేలా ఒక మంచి న్యూస్ చెప్పనా? మా డాడీ మన ఇంట్లో మా ఇంటి sorry sir, one more time.